సిద్ధం అంటారు ఒకరు, యుద్ధం అంటారు మరొకరు, why not 175 అంటారు ఒకరు,
Why not 175 అన్న పిలుపుతోనే అడుగులు ముందుకు వేస్తాం.
Why not Pulivendula అంటారు మరొకరు,
Why not Pulivendula?
అన్నను గెలిపించొద్దు అంటూ చెల్లెళ్ళు.
సొంతం సొంతం నీకా నాకా హే.
జగన్ గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి.
ఇదే చెల్లెలు కదా 3200 కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నా.
ఈ సిద్ధం యుద్ధం పోరులో ఓటర్లు ఏమంటారో చూద్దాం. గత 30 సంవత్సరాలుగా విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వ్యాప్తంగా వార్తా ప్రసారాలు అందజేస్తూ ప్రతి ఎన్నికలలోనూ రాజకీయ విశ్లేషణతో కూడిన విషయాలను ఎప్పటికప్పుడు మీకు నిష్పక్షపాతంగా అందిస్తోంది వాజీ ఛానల్. 2024 ఈ ఎన్నికల సంగ్రామంలో ప్రతి నిత్యం జరిగే రాజకీయ పోరుపై ప్రత్యేక వార్తా రూపంలో మీకందిస్తోంది వాజీ సిద్ధం యుద్ధం.
బ్యాలెట్లో చూద్దాం.
వాజీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతినిత్యం పొలిటికల్ అప్డేట్స్ అందించేందుకు ఈ 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వాజీ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించిన సిద్ధం యుద్ధం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే జిల్లా ఒక్కసారిగా రాష్ట్రంతో పాటు జాతీయ రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. కింద ఒకే రోజు జిల్లాలో ప్రధాన పార్టీలకు చెందిన నేతలు పాలకొండలో పవన్ కళ్యాణ్, అదేవిధంగా చీపురుపల్లిలో బాలకృష్ణ, పార్వతీపురం మన్యం ఉమ్మడి జిల్లాలో బీజేపీ అగ్రనేత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీలు ప్రచారంతో హోరెత్తించడం. అదేవిధంగా ఈరోజు జిల్లా విషయానికి వస్తే కోలగట్ల ఎన్నికల ప్రచారం, ఈ ప్రతి ఎన్నికలు పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల్లో ప్రతి వారు జోరును పెంచారు. ఇందులో భాగంగా ఈరోజు విస్తృతంగా జరిగిన ఎన్నికల ప్రచారంలోని ప్రధానంగా అభివృద్ధిని చూసి ఓటేయమంటూ మరొకసారి తనకు అవకాశం ఇస్తే 100% సమస్యలు లేని విజయనగరంగా చేస్తామని చెప్పి, అదేవిధంగా అందుబాటులో లేని వ్యక్తుల్ని ఎన్నుకుంటే మనకి రానున్న రోజుల్లో ఈ ఎన్నికల్లో కనిపించి మళ్ళీ వచ్చే ఎన్నికల దాకా కనిపించిన వ్యక్తులని అటువంటి వారిని ఎన్నుకుంటే మనం సమస్యలు చెప్పుకునే అవకాశం ఉండదని, అందుకే నేను నిత్యం ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ అదేవిధంగా అభివృద్ధి చేస్తున్న అందరి మనిషి కోలగట్ల వీరభద్ర స్వామికి ఓటు వేసి మరోసారి గెలిపించాలని చెప్పేసి అటు మేయరు, డిప్యూటీ మేయర్, అలాగే మా డిప్యూటీ స్పీకర్ కోలగట్ల పెద్ద కుమార్తె అల్లుడు ఇలా వివిధ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇక రెండో విషయానికి వస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి అనూహ్యంగా భారీగా చేరికలు జరిగిన సందర్భం చూసాం. ఇందులో భాగంగా ఈరోజు మూడవ డివిజన్ ఇందులోని గతంలో వైకాపాలో ఉంటూ ముందు ఇండిపెండెంట్గా గెలిచి వైకాపాతో ఉంటూ ఉన్న మూడవ డివిజన్ చెందిన వైసీపీ నాయకులు కార్పొరేటర్ వజ్రపు సత్యగౌరి అలాగే వజ్రపు శ్రీనులు ఈరోజు భారీ అనుచరగణంతో విజయనగరం అశోక్ బంగ్లా చేరుకున్నారు. అనంతరం వైకాపా పార్టీ గతంలో వీరిని వైకాపా పార్టీని సస్పెండ్ చేసిన నేపథ్యంలోని కొన్నాళ్ళు స్తబ్దుగా ఉన్న వీళ్ళు ఒక్కసారిగా ఎన్నికల ముందు ఈరోజు అశోక్ బంగ్లాకి వచ్చి అతిథి గజపతి సమక్షంలోని పార్టీ కండువాలు కప్పుకున్నారు. అదేవిధంగా మొత్తం 500 కుటుంబాలు తమతో పాటు 500 కుటుంబాలకు చెందిన వారితో భారీ ర్యాలీ చేసుకుంటూ వచ్చి తమ బలప్రదర్శన చేసుకుంటూ వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక రెండో విషయానికి వస్తే 37వ డివిజన్కి చెందిన మాజీ కౌన్సిలర్ మధ్యబాబుతో సహా వారు ఒక 400 కుటుంబాలు, అదేవిధంగా విజయనగరం మండలం బడ్డుకొండపేట గ్రామానికి చెందిన వైకాపా వార్డు మెంబర్లు కొంతమంది, అదేవిధంగా రేమాపాటికి చెందిన అదే ఇటు రూరల్లోని అటు అర్బన్లోని కూడా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు అధిక సంఖ్యలోని వైసీపీ నాయకులు ఈరోజు తెలుగుదేశం గూటికి చేరుకున్న నేపథ్యం చూస్తున్నాం. ఇక మూడో విషయానికి వస్తే అరకు పార్లమెంటు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు హాజరై ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన సందర్భం. ఇది ఇందులో ప్రధానంగా ఈ సభకి విచ్చేసిన ఆయన జిల్లా అధ్యక్షుడు అరకు పార్లమెంటు పరిధిలో సరైన రోడ్లు, తాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. అది కాకుండా బీజేపీ రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన మరోసారి గుర్తు చేశారు. అయితే పోలవరం ఇప్పటికీ పూర్తి చేయకపోవడము రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే అని చెప్పి వైకాపా మీద ఆయన విమర్శలు చేసిన నేపథ్యం. మరో విషయానికి వస్తే నరేంద్ర మోడీ నదుల అనుసంధానం చేసిన దేశంలో చాలా సాగునీరు అందించారు అని చెప్పి ఆ అంశాన్ని మరొకసారి ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే ఆ అంశాలు దాని ద్వారా ఈ అభివృద్ధిని మరింత కొనసాగిస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో నీటి సమస్య పరిష్కరించి పోలవరం ప్రాజెక్టును మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో నిధులు మంజూరు చేశామని కూడా ఆయన చెప్పిన నేపథ్యం చూస్తున్నాం. ఇక మూడో విషయానికి వస్తే పాలకొండలోని పవన్ కళ్యాణ్ సభ, పాలకొండలో పార్టీ తరపున జనసేన తరపున పవన్ కళ్యాణ్ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఎన్నికల నేపథ్యంలోని ముఖ్యమంత్రి మేము సిద్ధం అని ఉన్న పోస్టర్ని చూపిస్తూ ఒక్కసారి ప్రజలందరితో సిద్ధం సిద్ధం అంటూ సీఎం వాల్ పోస్టులు పెట్టుకుంటున్నాడు. దేనికి సిద్ధం, దేనికి సిద్ధం? మద్యపాన నిషేధం చేస్తామని చేయకుండా వస్తున్నందుకు సిద్ధమా? లేకపోతే కొంతమంది కొన్ని వందల మంది మహిళలు కనిపించకుండా పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఏడుపులు పట్టించుకోకుండా నేను వస్తున్నానని చెప్తున్నారు, దేనికి సిద్ధం అని చెప్పి అటువంటి నాయకులను ఓడించడానికి మీరంతా సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఆయన ఈ సభాముఖంగా ప్రజలకు పిలుపునిచ్చారు. అదే పాలకొండని బంగారు కొండగా చేస్తామని చెప్పి ఇక్కడ ఖనిజ సంపదని రకాలు దోచుకుంటున్నారు. ఈ దోచుకున్న దాన్ని కక్కించి ఆ సంపదను సృష్టించి తద్వారా సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పి ఆయన ప్రజలకు వివరించారు. అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టో గురించి కూడా ఈరోజు ఆయన పూర్తిగా ప్రజలకి వివరించే ప్రయత్నం చేశారు. ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా పెన్షన్ల పంపిణీ కానీ, రైతుల రుణమాఫీ కానీ, మెగా డిఎస్సి మీద తొలి సంతకం కానీ, ఇటువంటి పలు కీలక అంశాలని ప్రజల్లోకి విరివిగా వెళ్లే విధంగా ఈ సభను ఆయన ఉద్దేశించి ప్రసంగించారు. అయితే ఈ సభకి అనేక వేలాది మంది కార్యకర్తలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు హాజరై ఈ సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేశారని చెప్పుకోవాలి. ఇక రాయచోటి ప్రజాగళం సభలో చంద్రబాబు రాయచోటి ప్రజాగళం సభలో జాతీయ ప్రధాన కార్యదర్శి నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం కూటమిగా వచ్చి ప్రజలకు సంక్షేమం అందించేందుకు ఒక ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించాము. ఈ మేనిఫెస్టో ఎలాగైనా పూర్తి చేసే బాధ్యత ఈ కూటమి తీసుకుంటుంది. అయితే సంపద సృష్టించడం చేత కానీ జగన్ ప్రభుత్వం సంక్షేమం పేరుతో మరికొంత రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఊబిలోకి తీసుకెళ్ళింది అని చెప్పి, అయితే మనకు సంపద సృష్టించడం తెలుసు, దాని ద్వారా సంక్షేమం అందించడం కూడా తెలుసు. ఇది గతంలో మనం నిరూపించుకున్నాము. మరొకసారి కూటమికి అవకాశం ఇస్తే ఈ సంపదను సృష్టిస్తూ సంక్షేమాన్ని కూడా సమపాలలో రెండింటినీ కూడా కలుపుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని చెప్పారు. ఈ రాష్ట్రాన్ని తాగుబోతులు చేసిన జగన్మోహన్ రెడ్డిని తక్షణమే మహిళలు తమ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చిన నేపథ్యం. రాబోయే పోలింగ్ 13వ తారీఖు ఇది ప్రజల ఆత్మగౌరవం కోసం, ప్రజల రాజకీయ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జరుగుతున్నదే తప్ప రాజకీయ భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలు కాదని చెప్పి ఆయన మరోసారి స్పష్టం చేశారు. మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు, తర్వాత ఉచిత ఆర్టీసీ బస్సు అంటూ సూపర్ 6 పథకాలను కూడా సభ ద్వారా విస్తృతంగా చేసి ఇక్కడ నిలబడుతున్న అభ్యర్థులను చూడకండి, సంక్షేమం 3 కూటమి అభ్యర్థుల్ని చూసి మీరు ఓటేయాలని చెప్పి ఆయన ప్రజాగళం ద్వారా పిలుపునిచ్చిన నేపథ్యం. అయితే జిల్లాలో ఈరోజు అటు చీపురుపల్లి నియోజకవర్గంలోని ఇటు విజయనగరం నియోజకవర్గంలోని హిందూపూర్ ఎమ్మెల్యే పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బాలకృష్ణ ప్రచారం నేపథ్యంలోని జిల్లా ఒక్కసారిగా తెలుగు తమ్ముల్లో జోష్ పెరిగిందని చెప్పాలి. ఈ చీపురుపల్లిలో జరిగిన సభలో ఆయన ప్రజలను ఉత్తేజపరుస్తూ ఈ ప్రభుత్వం మీద వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ ఈ ప్రభుత్వం వస్తే ఏం చేసింది, ఇన్నాళ్ళు ఏం చేసింది, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి కూటమి ప్రభుత్వం వస్తే ఏం చేయబోతుందని వివరించే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా జగన్ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి, అందుకని చెప్పి ఈ మేనిఫెస్టోలు, ఈ హామీలు, ఉచిత పథకాలు అంటూ మరొకసారి ప్రజలను మోసం చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. కానీ ఏది ఏమైనా చంద్రబాబు అనుభవంతో గతంలో రాష్ట్రాన్ని ఎలాగైతే అభివృద్ధి చేశారో అది ప్రజలు కళ్ళకట్టినట్టు చూశారు కాబట్టి ఆయన మీద నమ్మకంతో మరొకసారి గెలిపిస్తే రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా చేసుకోవచ్చని చెప్పి ఆయన ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చిన నేపథ్యం. అయితే ఈరోజు విజయనగరం నియోజకవర్గం విజయనగరం పరిధిలోని నగరపాలక సంస్థ పరిధిలో 50 వార్డులో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, పార్టీలోని వివిధ వర్గాలు కానీ ఈ నేపథ్యంలో ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలోని ఈ పార్టీ నుంచి చేర్పులు మార్పులు, అదేవిధంగా పార్టీ బలాలు బలహీనతలు, అయితే పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు, నగరపాలక సంస్థలో చేపట్టిన అభివృద్ధి, ఇటువంటి అంశాలపై మనతో విశ్లేషించేందుకు మేయర్ వెంపటాపు విజయలక్ష్మి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం విరామం తర్వాత. సిద్ధం యుద్ధం కార్యక్రమానికి పునఃస్వాగతం. తన పేరులోనే విజయాన్ని పెట్టుకుని అదే తొలిసారి కార్పొరేటర్గా పోటీ చేసి తొలి పోటీతోటి గెలుపును అందుకుని అంతే అనూహ్యంగా మేయర్ పీఠాన్ని అధిష్ఠించిన వెంపటాపు విజయలక్ష్మి గారు ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు. ఈరోజు ఆమెను అడిగి విజయనగరంలో నియోజకవర్గ పరిధిలోని అదేవిధంగా మన నగరపాలక సంస్థ పరిధిలో 50 వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఆవిడ హయాంలో చేసిన అభివృద్ధి ఏంటి, ఇప్పుడు పార్టీ పరిస్థితి ఎలా ఉంది, తదితర అంశాలపై ఈరోజు మనతో చర్చించిన విజయలక్ష్మి గారు స్టూడియోలో ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ, మా ప్రచారం ఎలా జరుగుతుందమ్మా?
నమస్కారం అండి. బాగా జరుగుతుందండి. మేము ప్రచారంకి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మేము వార్డులో పర్యటిస్తుంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మేము ఓట్లు అడిగే పరిస్థితి లేకుండా వాళ్ళే మాకు ఎదురొచ్చి మీరు ఎందుకు వచ్చారు, మీకు మేము ఓట్లేసి గెలిపిస్తామని ప్రజలు తిరిగి మా వెంట వస్తున్నారు. ఎందుకంటే నిదర్శనం ఏం కావాలి?
ఇప్పుడు 50 వార్డుల పరిధిలోని పార్టీ పరిస్థితి ఎలా ఉందంటున్నారు? మీరు అన్నీ తిరిగారు, మీరు అన్ని వార్డులు తిరుగుతున్నారు రోజు ప్రచారంలో.
చాలా బాగుంది. అన్ని వార్డులు తిరుగుతున్నాను ఆల్మోస్ట్. ఉదయం పూట ప్రచారాలకు వెళ్తున్నాం, సాయంత్రం పూట బహిరంగ సభలకు వెళ్తాం. ప్రజలైతే మటుకు చాలా బాగుంది. ఎందుకంటే ప్రజలు ఎందుకంటే మీటింగులు పెడుతుంటే ప్రతి మీటింగ్కి కూడాను 1000 మంది వరకు జనాలు వస్తున్నారు. ఎందుకంటే రాత్రి 10 వరకు కూడా మీటింగుల్లో లేడీస్ కూర్చొని మేము చెప్పేది వింటున్నారంటే ప్రజలు వైఎస్ఆర్ పార్టీ మీద ఉన్న అవగాహన, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో కూర్చుంటున్నారు మన అన్నయ్య గారు చేసే అభివృద్ధిని చూసి.
అయితే ఈ విధంగా చూసుకుంటే మొదటిసారి కౌన్సిలర్గా పోటీ చేశారు. పోటీ చేసిన ఫస్ట్ టైమే గెలిచారు, అనూహ్యంగా మేయర్ పదవి దక్కింది. ఎలా ఉంది రాజకీయ అరంగేట్రం?
బాగానే ఉంది. అసలు అనుకోకుండా నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. మా హస్బెండ్ నిలబడాలనుకున్నారు. మాది లేడీ వార్డు అవ్వడం వల్ల నేను నిల్చున్నాను. నేను సాధారణమైన గృహిణిని. ఎందుకంటే గతంలో ఎప్పుడూ నాకు రాజకీయ అనుభవం లేదు. అందుకని మా కుటుంబం సపోర్ట్ తోటే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. వచ్చిన వెంటనే మా వారైనా సరే, మా కుటుంబ సభ్యులైనా సరే, మా వార్డులో ఉన్న నాయకులు అందరూ కలిసి మీకు మేము ఉన్నామని ధైర్యం చెప్పి నన్ను నిల్చోబెట్టడం జరిగింది. అలాగే అందరూ కూడాను ఓట్లు వేసి గెలిపించారు. అలాగే అన్నయ్య గారు కూడాను మాకు మేయర్ పదవిని ఇచ్చారు.
మేయర్ పదవి వచ్చింది. మేయర్ పదవి మా వార్డు కార్పొరేటర్ మేయర్ పదవి దక్కిందని వార్డు ప్రజలకు కొంత ఆశ ఉంటుంది మీ మీద. ఒక మేయర్గా మన సొంత వార్డుకి మీరు ఏమేర అభివృద్ధి చేశారు?
మాది గోసాస్పల్లి రోడ్డు ఒకటి ఉన్నదండి, అదొకటి వేసాము. చిక్కాలి ఇది రోడ్డు ఒకటి వేసాం. ముఖ్యంగా మంచినీటి సమస్య ఉండేది, ఆ సమస్యను కొంతవరకు తీర్చాం. అలాగే మాది కాటివీధిలోని ఒక స్కూలు రౌండ్ టేబుల్ వాళ్ళతో చెప్పి 40 లక్షలతోటి కట్టించాం. ఎందుకంటే అది నాడు నేడు కింద సెలెక్ట్ అవ్వలేదు. అలాగే నుంచి బెస్తా ఇది కాటివీధి పార్క్ ఒకటి ఉండిపోయింది. అందులోనే ఏంటంటే కమ్యూనిటీ హాల్కి 40 లక్షలు శాంక్షన్ చేసి అది కూడా శంకుస్థాపన చేసాం. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అది కూడా ఆగిపోయింది.
అయితే మీ ఒక్క వార్డు కాకుండా మిగతా వార్డులో మేయర్గా మీ మార్క్ అభివృద్ధి చేసింది ఏంటి?
బాగానే చేస్తున్నాం అన్ని వార్డులో కూడాను. అంటే ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకు తగ్గట్టే వార్డులను డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఏ వార్డులోని ఏ సమస్య ఉందంటే ఆ వార్డుకి ఆ డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు రాజీవ్ నగర్ కాలనీ ఉన్నది అనుకోండి, అక్కడ మంచినీటి సమస్య ఉండేది, అక్కడ అది చేసాం. అలాగే ఎక్కడైనా దాసనపేటలో మంచినీటి సమస్య ఉండేది, అక్కడ డెవలప్ చేసాం. అలాగే రోడ్లైనా సరే, కాలువలైనా సరే, ముఖ్యంగా మంచినీటి సమస్య ఉండేది విజయనగరంలో. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత పాలకవర్గం ఏర్పడిన తర్వాత 580 ఇంటర్నేషనల్ కలెక్షన్లు వేయించి 11 వాటర్ ట్యాంకులు ఈరోజు మంచినీటి సమస్య లేకుండా కూడా చేసాం విజయనగరం మొత్తానికి. అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి ఎక్కడైనా ఉంటాయి.
ఉంటే మీది పూర్తిగా మున్సిపాలిటీ నేపథ్యంలో ఉంది. మీ నాన్నగారు మున్సిపల్ ఉపాధ్యాయులు, మీ అన్నయ్య కూడా మున్సిపల్ ఉపాధ్యాయులు,
ఉపాధ్యాయులు కాదండి, బిల్ కలెక్టర్గా చేశారు మా ఆయన.
బిల్ కలెక్టర్ మున్సిపాలిటీలో చేస్తున్నారు. మీరు అనూహ్యంగా ఏకంగా కార్పొరేషన్కి మేయర్ అయ్యారు. ఇది మీరు ఊహించారా ఎప్పుడైనా?
లేదు, నేనేం ఊహించలేదు. ఇది
అంటే మిమ్మల్ని మేయర్గా మీకు అవకాశం ఇచ్చింది ఎవరు?
అవకాశం ఇచ్చిందే.
మేయర్గా
ఎందుకంటే ఇప్పుడు 50 మంది కార్పొరేట్లోనే నేను లేడీ కార్పొరేట్ని. మాది ఓవరాల్గా చూసుకుంటే మెజార్టీ 6.
లేడీస్ వారాలుగా లేడీస్లో ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు
బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలి కాబట్టి బీసీలు 18 మంది ఉన్నాము, అందులోని నాకు ఇచ్చారు అన్నయ్య గారు.
ఓకే అమ్మా, మీరంటే
అందరి సూచనలు సలహాలు తీసుకుని మాకు ఇచ్చారు.
సరే. ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకున్నారు, మీతో పాటు 50 డివిజన్లకు గాను 48 డివిజన్లు మీరు విజయకేతన్ నగరం వేశారు అన్ని వార్డుల్లోని మీతో పాటు.
అన్ని వార్డులు వెళ్తాను నేను.
అయితే వీరభద్ర స్వామి గారు ప్రతి వార్డులో నాయకులను తయారు చేసుకుని ఆయన కష్టపడి తిరిగి మిమ్మల్ని గెలిపించుకున్నారు. ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క నాయకుడిని, ఒక్కొక్క కార్పొరేటర్. ఇప్పుడు మీ టర్మ్ వచ్చింది, ఆయనకి ఇప్పుడు 50 వార్డుల నుంచి ఎంత సహకరిస్తున్నారు? అదేవిధంగా మీ వార్డు నుంచి ప్రత్యేకంగా ఏ మేర మెజారిటీ తెప్పిద్దామని చూస్తున్నారు?
మా వార్డు అనే కాదు, అన్ని వార్డులో మెజారిటీ తెప్పించడానికి నేను అహర్నిశలు కష్టపడతాను. ఎందుకంటే మా వార్డులో వారాలుగా చూసుకుంటే నాకు 1117 వచ్చింది. దానికి మించి రావాలని నేను కోరుకుంటున్నాను ప్రజల కాడి నుంచి.
ఓకే. ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకుని గెలిపించిన వారు ఉన్నారు ఈ వార్డులో ప్రత్యేకంగా, అంటే వాళ్ళకి నేరుగా మీ దగ్గరికి వచ్చి పని చేయించుకునే ఇది ఉందంటారా?
ఉంది, ఎందుకు లేదండి.
ప్రజెంట్ ఖచ్చితంగా ప్రజలకు ఆ భరోసా.
మేము ఆ వార్డులోనే ఉన్నాం. మేము ఇప్పుడు మేయర్గా పోస్ట్ వచ్చిందని మేము ఇల్లు మారిపోలేదు. మేము మొదటి నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాం, అదే ఇంట్లో ఇప్పటికే ఉంటున్నాం. నేను అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు అలాగే ఉన్నాను. సాధారణ జీవితమే గడుపుతున్నాం మేము. ఎందుకంటే ఎప్పుడైనా రావచ్చు మా ఇంటికి, ఎవరైనా సరే ఏ టైంలోనైనా రావచ్చు. వాళ్ళ పనులు చేయించి అడుగుతారు, చేస్తాం. అలాగే వారిలో ఏ పనులు ఉన్నా సరే మేము వెంటనే చేస్తాం.
ఇది ప్రతిపక్షాల ప్రధాన ఆరోపణ. ఇది మీరు సమాధానం చెప్పాలి ఇటువంటి వ్యాఖ్యలకి.
చెప్తాను.
ఎందుకంటే ప్రతిపక్షాలు ఏం చేస్తున్నారు, మేయర్గా మిమ్మల్ని కూర్చోబెట్టి ఉన్నా సరే మొత్తం పవర్స్ అన్నీ డిప్యూటీ మేయరు, డిప్యూటీ స్పీకర్ ఇద్దరి చేతుల్లోనే ఉన్నాయి. ఏ పనైనా మిమ్మల్ని మామూలుగా కూర్చోబెట్టారు అని చెప్పి ప్రతిపక్షాలు ఇప్పుడు ఎన్నికల్లో కూడా ప్రచారంలో కూడా ఆరోపిస్తున్నాయి.
వాళ్ళకి అనడానికి ఏమీ లేవు, నన్ను చూపెడుతున్నారు, నాకు మాటలు రావు అంటున్నారు. మాటలు రాకపోతే ఎలా మాట్లాడతానండి ఇప్పుడు? మీరు అడిగితే చెప్తున్నాను కదా సమాధానం, ఎక్కడైనా మాట్లాడుతున్నాను కదా. ఇప్పుడు మేయర్గా అంటే మేయర్గా నేను ఆఫీస్కి వెళ్తాను, నా పనులు నేను చూసుకుంటాను, ఎవరు ఏది చెప్పినా సమస్యలు పరిష్కరిస్తాను. పాలకవర్గం ఏర్పడిన తడితే ఇప్పుడు విజయనగరం అంతా డెవలప్ అయిందంటే పాలకవర్గం ఏర్పడిన తడితే కదా డెవలప్ అయింది. పెద్దతను ఆయన సలహాలు చూసిన ప్రకారంగా మేము పాల్గొంటాం అంతే. ఇప్పుడు ఇంట్లో పెద్ద ఉంటారు, ఆ పెద్ద అతని సలహాలు సూచనలు మనం తీసుకుంటాం కదా, డైరెక్ట్గా ఏ నిర్ణయం తీసుకోం కదా. ఇది అలాంటిది ఒక కుటుంబం లాంటిదే విజయనగరం కూడాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీరు మేయర్గా ఉన్నారు, మేయర్ భర్త శ్రీనివాస్ గారు, మీ పరిపాలన ఆయన ఏమన్నా జోక్యం చేసుకుంటారా? ఎంతవరకు జోక్యం చేసుకుంటారు?
అస్సలు జోక్యం చేసుకోరు. అతను ఏంటంటే నేను ఊరంతా తిరగాలి చూసుకుంటున్నాను కాబట్టి మా వార్డు వరకు అతను చూసుకుంటారు, అది చెప్తున్నాను నేను. వార్డులో మొత్తం అతనే చూసుకుంటారు, ఏ సమస్య అయినా అతనే చూసుకుంటారు. కొలైలు అవనియండి, ఇల్లు స్థలాలు అవనియండి, ఏదైనా సరే, ఇప్పుడు సచివాలయంలో వచ్చే సమస్యలు అవనియండి, ఏదైనా సరే, ఎవరికి సంక్షేమ పథకం రావాలన్నా, ఒక ఏ సహాయం కావాలన్నా, కానీ అంటే వార్డులోని ఎవరికైనా బిల్లులు అయితే వాటర్ ట్యాంక్ పంపించాలన్నా కూడా అతనే చూసుకుంటారు, ఏదైనా సరే.
ఇప్పుడు గెలుపు మీద ఏ ధైర్యంతో ఉన్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది ప్రజాదరణ?
గెలుస్తామని ధైర్యంతో ఉన్నాం.
ఖచ్చితంగా మీకు ఈ అంశాల మీద మేము అభివృద్ధి చేస్తాము, ఈ అంశాలు మమ్మల్ని గెలిపిస్తాయని చివరిగా ప్రేక్షకులకి.
విజయనగరం మొత్తం డెవలప్ చేసాం. ఈరోజు చూసుకుంటే విజయనగరంలోని పార్కులు డెవలప్ చేసాం. ఎందుకంటే ఆచంట గార్డెన్ చూశారు. అలాగే మహిళల గురించి ఒక మహిళా పార్కును కట్టించాం. ఆ పక్కన ఒక చిల్డ్రన్స్ పార్క్ కట్టించాం. ఆ చిల్డ్రన్స్ పార్కు ఈరోజు చూసుకుంటే ఈ వేసవి సెలవులు అవ్వడం వల్ల ఖాళీ లేకుండా ఉంది పిల్లలతో అంత సందడిగా. అది చాలా సంతోషం అనిపించింది నిన్న చూస్తే నాకు. అలాగే జంక్షన్లు డెవలప్ చేసాం, ఫౌంటైన్లు కట్టించాం, ఎక్కడికక్కడ విగ్రహాలు, అంటే ఏ ఏ వార్డులోనే వాళ్ళ మనోభావాలకు తగ్గట్టు విగ్రహాలు కట్టించాం. కొత్తపేటలో రాధాకృష్ణ విగ్రహం కట్టించాం, వాళ్ళు దాసనపేటలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కట్టించాం, అలాగే అంబేద్కర్ విగ్రహం బాలాజీ జంక్షన్లో ఉంది కట్టించాం మళ్ళీను. అలాగే ఈ పార్టీలకు అతీతంగా పనిచేసాం. రాజీవ్ గాంధీ విగ్రహం చుట్టూ ఫౌంటైన్ కట్టించాం. అలాగే కలెక్టర్ ఆఫీస్ కూడా ఎన్టీ రామారావు విగ్రహం చుట్టూ కూడా ఫౌంటైన్ కట్టించాం. అంటే పార్టీలకు అతీతంగా మేము పనిచేసాం విజయనగరంలోని.
ఇదండి ఈరోజు మేయర్ విజయలక్ష్మి గారు మన సిద్ధం యుద్ధం కార్యక్రమంలో చెప్పింది. పార్టీలకు అతీతంగా పనిచేసాము, 50 వార్డుల్ని కూడా అభివృద్ధి చేసాము, ఈ అభివృద్ధే గెలిపిస్తుంది. ఈ అభివృద్ధి చేసిన కోలగట్ల వీరభద్ర స్వామిని మరొకసారి తమ ఓటు వేసి గెలిపించాలని ఆవిడ ఈ మన వాజీ వేదికగా పిలుపునిచ్చిన నేపథ్యం. అయితే రేపు మరొక అంశంతో మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ సందర్భంగా తన విలువైన సమయాన్ని మనతో పాటు మన స్టూడియోలో గడిపిన మేయర్ వెంపటాపు విజయలక్ష్మి గారికి వాజీ ఛానల్ తరపున ధన్యవాదాలమ్మా.
నమస్కారం.